మీరు ఏ నాయకుని అయితే ఎన్నుకుంటారో సమాజం తాలూకు మానసిక స్థితి తెలియజేస్తుంది మీరు రౌడీల్ని గుండెల్లో పెట్టుకుంటే రౌడీలే అవుతారు మీరు ఎవరిని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు స్వామి వివేకానందని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే అంబేద్కర్ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే ఒక మహాత్మా గాంధీని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే బాగుంటుంది కానీ ఒక వైఎస్ జగన్ ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే ఏం చెప్తారు చెప్పండి మీరు ఇన్ విచ్ వే హీ కెన్ ఇన్స్పైర్ యూ ఏం చేయగలడు తను మా తాతగారు కూర్చోబెట్టి వెంకటనరసయ్య గారు అని చెప్పి ఒక ఆయన చంపేసి బరాడీస్ పైన తీసుకున్నాను అదే ఇన్స్పిరేషన్ మీకు శివశివాని పబ్లిక్ స్కూల్లో పేపర్ లీక్ చేసి అదే మీకు ఇన్స్పిరేషన్ మీకు ఇన్స్పిరేషన్ చెగువరా కావాలా వైఎస్ జగన్ కావాలా మీకు చెగువరా మీకు స్వామి వివేకానంద కావాలా ఎవరు కావాలి మీకు శ్రీశ్రీ కావాలా వైఎస్ జగన్ కావాలా ఏముంది వైఎస్ జగన్లో ఏముంది మూర్ఖంగా ఎదురుపడి కూర్చోబెట్టి ఇట్లా ఇట్లా అంటే సరిపోతా కాదు మీ భవిష్యత్తు కోసం ఏం ఆలోచించాడు మీ భవిష్యత్తు కోసం ఏం ఆలోచించాడు ఆలోచించండి మీరు అది మీ భవిష్యత్తు కోసం ఆలోచించేవాడు కావాలి నేను నా కొడుకు గురించి ఆలోచించగలను నా బిడ్డల కోసం ఆలోచించగలను నాకు సరిపోలా అరే ఐదు కోట్ల మంది నేనుంటే కూర్చొని నువ్వు అన్న ఎండలు జాగ్రత్త అన్నా నీళ్లు తాగన్నా అని చెప్పే వాళ్ళ కోసం నేను పడుకుంటే నిద్ర లేచిపోతాను అర్ధరాత్రులు పూట అరే ఏమైపోతారు ఒక ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోతే నాకు నిద్ర పట్ల ఏమైపోంటారు వీళ్ళందరూ పాపం కూర్చొని మనకి తెనాల దగ్గర పాపట్లలో పాపం అమర్నాథ్ని జగన్కింత జగన్ చిన్న దెబ్బ తగిలితే చిన్న ప్లాస్టర్ వేసుకొని ఇట్లా ముఖమంతా అంతా నల్లటి మేకప్ వేసుకొని ఇలా దిగులుగా కూర్చున్నాడు కొంపలు మునిగిపోయినట్టు ఓకే నేను కాదంట్లా నిజంగా చేశారో ఏం చేశారో జరిగింది కానీ జగన్ అడగాల్సింది మీరు ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోతే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నువ్వు ఎప్పుడైనా అడిగేవా అమ్మ మీ బిడ్డ కనిపించట్లేదంట నీ బాధ ఎలా ఉందమ్మా నేనేం చేయాలని అడగ అడగాలి అడగాలి కదా అరే కన్నీరు తొడవని అధికారం ఎందుకు నువ్వు కన్నీరు తొడవని నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటే ముప్పై మంది ఎంపీలు ఉంటే ప్రయోజనం ఏంటి మూడు వేల మంది పైచిలకు కవులు రైతులు చచ్చిపోతే కన్నీరు తొడవని నీకు ఎందుకు అధికారం అంటే నువ్వు కూర్చొని రాజ్యాలు చేయడానిక ఇబ్బంది పెట్టడానిక భయపెట్టడానికా వైఎస్ జగన్ ఒకటే తెలుసుకోవాలి వైసీపీ గుండాలు ఒకటే తెలుసుకోవాలి వైసీపీ వైజాగ్ లో ఉన్న వైసీపీ ఒక్కొక్క గుండాగా అడిగి చెప్తున్నా మీరు ఆడబిడ్డల జోలికెళ్ళిన ఆస్తి పాస్తుల జోలికెళ్ళిన సగ్గట్టు మనిషి జోలికెళ్ళిన మోకాళ్ళు ఎరగొట్టి జగద్ద సెంటర్ లోక వైసీపీ గోండాలకి తొక్కి తోలు తీస్తాం వైసీపీ గోండాలకి విప్లవ స్ఫూర్తిని గుండెల్లో నింపుకున్న వాళ్ళం జాగ్రత్త రౌడీలు అవసరం లేదు మాకు తొక్కి నార తీస్తాం గుండాగాళ్ళందరికీ చెప్తున్నాం మీరు వైఎస్ జగన్ ఇలా అంటున్నారు సిద్ధం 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 దేనికి సిద్ధం మేము సిద్ధం ఓటేసి కింద తుంగలో దొక్కుతా నేను దీనికి సిద్ధం నేను ఎవడు చూపిస్తావు ఎవడు బెదిరిస్తున్నావు ఇలా అంటే నేను సినిమాల్లో ఫోటోలు ఇవ్వడానికి ఆలోచిస్తే ఇలా అంటానికి నేను కూర్చోబడి ఎట్లాంటి సిద్ధం అంటే ఇట్లాగా మనం భయపడిపోతాం అనుకుంటున్నాడు నేను చాలా తెగించొచ్చాను నేను రాజకీయాల్లోకి రాకముందు రెండు వేల మూడు నుంచి రాజకీయాలకు రాజకీయ ప్రస్థానం రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించారు ఒకటే ఆలోచించా నేను పొద్దున్నే లేచి తిరిగి సాయంత్రం ఇంటికి వెళ్తే వెళ్ళాను అంతే ఎందుకు చెప్తున్నానంటే ఈ సమాజంలో ఇలాంటి గుండాగాల్ని హ్యాండిల్ చేయాలి అంటే నేను ప్రాణాలు తెగించే ఉండాలి నేను ప్రాణాలకు తెగిస్తే తప్ప ఈ ఫ్యాక్షన్ గ్యాంగిల్ని మనం హ్యాండిల్ చేయలేము మేమల్లా మీరు చెప్పండి నేను తెగించకపోతే అవుద్దా మీకు ఇంత ధైర్యం రాదు భయం నాకు అన్నిటికంటే చిరాకు భయం గుప్పిట్లో సమాజం ఉండటం నాకు ఇష్టం లేదు ఒక బాలగంగాధర్ తిలక్ ఒక లాల్ బహదూర్ శాస్త్రి జై జీవాన్ జై జవాన్ జై కిసాన్ అన్నాడు ఎక్కడో సరిహద్దుల్లో ఉండి హద్దు మన దేశ హద్దుల్ని కాపాడుకునే జన ఒక సైనికుడు ఇక్కడ మన గాజుబాక్ మిలిటరీ సైనికుడు తన భూములను కోల్పోతున్నాడు ఇక్కడ కూర్చొని రాజకీయ వ్యవస్థ వల్ల మన హద్దుల్ని కాపాడే సైనికుడికి తన ఇంటి హద్దుల్ని కాపాడుకునే స్థాయి లేదు అలాంటి సైనికులకు నిలబడాలి ఇవన్నీ ఆలోచిస్తున్నా నేను మీకు మాటిస్తున్నా ఈ పథకాలు ఉన్నాయి మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకి ఉన్నాయి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఉంది ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు యువతకు ఉన్నాయి అలాగే పాతిక లక్షల ఆరోగ్య బీమా ఉంది ప్రతి ప్రతి కుటుంబానికి ఇవన్నీ ఉన్నాయి వీటన్నిటికీ మించి వీటన్నిటికీ మించి మీకు భద్రతా స్వేచ్ఛ ఇది మీకు చూపిస్తాను మీ కదా భద్రతా స్వేచ్ఛ ఈ రెండు లేనప్పుడు మీకు ఎంత డబ్బు ఉన్నా మీరు చూశారు చాలామంది డబ్బున్న వేలాది కోట్ల మంది ఆఫ్టర్ ఆల్ ఒక గుండా పొలిటికల్ లీడర్స్ కు భయపడిపోతుంటే మనం ఎక్కడ పారిపోతాం నా సన్నిహితులు చాలా చెప్తున్నారు మేము ఆంధ్రప్రదేశ్కి రావండి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటే నేను ఒకటే చెప్పాను ఎక్కడికి వెళ్ళిపోతారు మీరు అందరూ మేము అమెరికాకి వెళ్ళిపోతాం ఓకే మాకు అమెరికాలో బంధువులు ఉన్నారు సంతోషం అక్కడేమో బ్లాక్ లైఫ్ మ్యాటర్ అంటున్నారు మళ్ళీ ఇంకో పేదల్గా వైట్ లైఫ్ మ్యాటర్ అంటున్నారు మన బ్రౌన్ లైఫ్ కి వెట్ డెస్ట్ మ్యాటర్ టు ఇన్ హా ఇన్ మ్యాటర్ టు అండ్ మనం ఎక్కడికి పారిపోలే మనం భారతీయులం ఇది మన నేల మన ఆంధ్ర మన తెలుగు ఇక్కడే కొట్లాడి నిలబడి దమ్ముగా నిలబడాలి తప్ప ఒక గుండ పరిపాలిస్తున్నాడు ఒక గుండ గద్దీ చేసే వ్యవస్థ ఉందని పారిపోకూడదు మీరు విశాఖను వదిలి ఎక్కడికి వెళ్తారు ఈ ఇల్లుని వదిలి ఎక్కడికి వెళ్తారు ఈ సందుని దాటి ఎక్కడికి వెళ్తారు మీరు ఎక్కడికి వెళ్ళడం ఎక్కడ నిలబడాలి మీరు ధైర్యం తెచ్చుకోకపోతే నేను మీ గుండెలకి నిప్పు అంటించడానికి వచ్చాను అధికారం కంటే ఒక నిప్పు మీరు సమాజం భయంతో ఉండిపోయారు మీరు ఆడబిడ్డ ఒక్క ఆడబిడ్డ మీరు గుర్చోబెట్టుకున్న మమతా బెనర్జీ నడి రోడ్డు మీద ఆవిడ ఇబ్బంది పెడితే ఒక్క స్త్రీకి కోపం వస్తే ఆవిడ ఎన్డీఏ కుటుంబం పార్టర్ కాకపోవచ్చు కానీ ఆవిడ జీవితం అంటే ఒక ఆడ బిడ్డ తాలూకు కోపం వస్తే మొత్తం ముప్పై మూడు దశాబ్దాలుగా ఉన్న ప్రభుత్వాలు కూడా తీసి దించేసింది అలాంటిది ఆడబిడ్డలు ఇక్కడున్న ఆడబిడ్డలు మీరు తిరగబడితే ఎంత పెద్ద గుండాలైనా నిలబడలేరు వీటన్నిటికంటే కూడా నేను నిలబడి చూపిస్తున్నా నేను మీకు అడ్డంగా నిలబడిపోతున్నా మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు